హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వంట చేస్తా వీడియో చేయాలనుకుంటున్నాను. ఇదిగోండి, ఈరోజు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను ఇప్పుడే జస్ట్. ఇప్పుడు బీరకాయ పచ్చిరొయ్యలు చేద్దాం అనుకుంటున్నాను. బీరకాయలు ఇదిగోండి, పచ్చిరొయ్యలు ఇదిగోండి, పచ్చిరొయ్యలు బీరకాయ పచ్చిరొయ్యలు వండుదాం అనుకుంటున్నాను కర్రీ. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి కట్ చేసుకుని ఇంకా కుక్కర్ అంతలో పెట్టాను కదా, కుక్కర్ విజిల్ వచ్చేసాక కర్రీ తయారు చేసేస్తాను. అందరూ అందరూ బాగున్నారండి. నేను వీడియో అది పెట్టలేదు, కొంచెం నీరసంగా ఉంటుందండి ఈ మధ్య నాకు, అందుకు వీడియో పెట్టలేదు. ఈరోజన్నా లేచి ఇంకో ఇప్పుడే లేచాను. మొత్తం ఇప్పుడు టైం అయితే ఇరవై నిమిషాలు తక్కువ పదకొండు అయింది. ఇవి కోసుకున్నాగా కుక్కర్ విజిల్స్ వచ్చేస్తాయి. రైస్ పెట్టేసాను. ఈరోజు అయితే పప్పులు కూడా నానేసానండి. ఇడ్లీ పప్పు, ఇడ్లీకి పెసలు కూడా నానేసాను. ఇంకా బీరకాయ పొట్టు ఉంది కదండి, కొన్ని పెసలు నానేసాను. పెసరట్టు వేస్తాను, పొట్టేసి బీరకాయ పొట్టు పెసరట్టు హెల్తీగా ఉంటుంది కదండి, బాగుంటుంది ఫైబరు. అందుకు వాళ్ళ రెండు పప్పులు వేసాను. కొంచెం నీరసంగా ఉంటుంది, మళ్ళీ నాలుగు రోజులు టిఫిన్ చేసుకుందాం, ఇడ్లీ ఆయికుడు చేసుకుని తిందాం అని పప్పులు నానేసాను అనమాట. బీరకాయ పచ్చిరొయ్యలు కూడా కూర బాగుంటుంది. నిన్న అసలు పెట్టలేకపోయానండి, గ్యాస్ కూడా మాకు అయిపోయింది, తెచ్చుకున్నాం. మధ్యన ఎటు ఒంట్లో బాగుంటలేదు నాకు. మా అబ్బాయి యాక్సిడెంట్ కాంచి దేవుడి కృపను బట్టి ఇంతవరకు వాడికి పరిచయం చేయడానికి మా బల దేవుడు బలంగానే ఉంచాడు నన్ను. కొంచెం బలహీనత వచ్చింది వారం రోజుల నుంచి. ఇంకో రాత్రి ఇంజక్షన్ తీసుకొచ్చారు, చేయించుకుంటానని. కింద అమ్మాయి ఉంది, మాధవి చేస్తుంది. మళ్ళీ నాలుగు రోజులు ఇంజక్షన్లు ఏమి చేయించుకుంటే కానీ ఏమీ ఒప్పుకొచ్చేలా లేదండి. బీరకాయ కట్ చేసేసుకున్నాను. నేను కేజీ బీరకాయలు ఇచ్చుకున్నాను అనమాట. ఒట్టి చేద్దాం అనుకున్నాను, మళ్ళీ రొయ్యలు ఉడితే ఒక వంద రూపాయలు రొయ్యలు తీసుకున్నాను. సరే బీరకాయ రొయ్యలు కూడా బాగుంటుంది కదండి.
మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, కుక్కర్ విజిలేస్తుంది కదా, అన్నం పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడు కూర రెడీ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు కూర కూర అన్నీ కట్ చేసి పెట్టేసాను. బీరకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇదిగోండి పచ్చిరొయ్యలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్, ఉప్పు, కారం. కుక్కర్ నింపేసి ఇదిగోండి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం కూర రెడీ చేసుకొని చూపిస్తున్నాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, మనం ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసేసుకుందాం. శుభ్రంగా అవి క్లీన్ చేసాను. దీంట్లో మనం కొంచెం పసుపు వేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకుని కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాం. ఇది కొంచెంసేపు వేపుకున్నాక వాటర్ అంతా పోయిన తర్వాత మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని మనం వేపుకున్నాం. ఈరోజు అయితే చాలా పని ఉందండి, ఎందుకంటే పప్పులు అయినా నానేసాం కదా. పప్పు మినపప్పు అయితే గంట వేయాలా. పెసలు వేసాను, పెసలు కూడా మిక్సీ పట్టాలా పెసరట్టు వేసుకోవడానికని. బీరకాయకు చెక్కాను కదండి, ఆ పొట్టు ఉంది కదా బీర పొట్టు, అది వేసి పెసలు మిక్సీ పడతాను పెసరట్టు వేసుకోవడానికి. అది ఇడ్లీకి నాలుగు రోజులు ఇడ్లీకి ఇడ్లీ పిండి వేసాను. ఈరోజు అయితే పని ఎక్కువగానే ఉంటుంది నాకు, మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను ఒక స్పూన్. ఇది కొంచెం ఇలా ఫ్రై చేసేసుకుంటే తడంతా పోతుంది కదా. పచ్చిరొయ్యలు పై తీసేసుకుని కూడా వండుకుంటారు, మనం ఇంకా అవసరం లేదు డైరెక్ట్గా మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా మనం వేసేసుకుందాం. రెండు ఉల్లిపాయలు కోసాను పెద్దవే. ఉల్లిపాయ ఒక నిమిషం మగ్గిన తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకున్నాం. దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. నేనైతే బీరకాయ పచ్చిరొయ్యలు ఎలాగో వండుతాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, అందుకని. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం, కొంచెంసేపు మగ్గుతుంది. ఇదిగోండి ఉల్లిపాయ బాగా మగ్గింది కదండి. ఇప్పుడు మనం ఇందులో బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. అడుగు పడుతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, అందుకు. మనం ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకుందాం అండి. ఒకసారి మనం బాగా కలిపేసుకుని ఉప్పు వేసాం కదండి, మగ్గిపోతుంది. బాగా మగ్గిన తర్వాత మనం ధనియాల పౌడరు, గరం మసాలా పౌడర్ కూడా వేసుకుందాం. చారు అది ఏమీ పెట్టట్లేదండి, సరిపోతుంది. సరిగా భోజనం చేయట్లేదు. ఇప్పుడు మనం ఒక రెండు మూడు నిమిషాలు మగ్గి మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఈరోజు పెసలు కొన్ని బియ్యం వేసి నానేసాను. ఇదిగోండి బీర పొట్టుంది కదండి ఇది. ఇదిగోండి మినపప్పు నానేసాను, ఇడ్లీలో అక్కడ నానబెట్టాను. ఈరోజు అయితే ఈ రెండు పిండ్లు మిక్సీ గంట కూడా వేయాలన్నమాట. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఒకసారి కలుపుదాం. ఇదిగోండి బీరకాయ అంతా మగ్గుతుంది, వాటర్ అంతా పైకి వస్తుంది, బీరకాయ అంతా ఉడికి ఇంకా రెండు మూడు నిమిషాలు పడుతుంది మనకి కూర అంతా అయ్యేటప్పటికి. సరే మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి శుభ్రంగా బీరకాయ అంతా ఉడికింది కదా. ఇప్పుడు మనం ఇందులోని తగినంత కారం వేసుకుందామండి. కొంచెం వేస్తున్నాను. ఇదిగోండి జీలకర్ర, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ మనం ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. దీంట్లో కొన్ని వాటర్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కడిగిన నీళ్ళు ఉన్నాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఈ వాటర్ అందులో వేసేస్తాను. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి, అయిపోయింది. మాకు ఎక్కువ నీసు కూరలు కదా, అయిపోతూనే ఉంటుంది త్వరగా. మనం ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు బాగా కర్రీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం.
కూర దగ్గరికి వస్తుంది, కూర రెడీ అయిపోతుంది. బీరకాయ పచ్చిరొయ్యలు చూస్తాను నేను. శనగపప్పు బీరకాయ వండమన్నారు, కానీ పచ్చిరొయ్యలు ఉన్నాయి కదండి ఇంట్లో, తీసుకున్నాను నేను. బాగా వచ్చింది. ఉప్పు కారాలు అన్నీ కూడా సరిపోయాయి. ఒక నిమిషం నుంచి తీసేసుకున్నాను. స్టవ్ కట్టేద్దాం. ఇదిగోండి బీరకాయ పచ్చిరొయ్యలు కర్రీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం అండి. ఉప్పు కారాలు అన్నీ కూడా సరిపోయింది. కూర చాలా బాగా టేస్ట్గా ఉంది. మీకు చూపించలేదు, ఇందులో కొంచెం జీడిపప్పు పేస్ట్ కూడా ఒక స్పూన్ పేస్ట్ వేసాను. చాలా టేస్ట్గా ఉంది. దగ్గరికి వస్తుందండి, ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. మనం స్టవ్ కట్టేసుకుందాం అండి. స్టవ్ పెట్టి కట్టేసుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. వేడివేడి అన్నం, వేడివేడి బీరకాయ పచ్చిరొయ్యలు కర్రీ మా అబ్బాయికి పెట్టేస్తున్నాను అనమాట అండి. ఇవాళ ఏం తినలేదు కదండి, తిండ రోజుని ఇవాళ ఆకలేస్తుంది అన్నాడు, పెట్టేస్తాను. ఇదిగోండి ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ఉంటాం.